నేను డాక్టర్ దుష్యంత్ అండి, consultant neurology, Star Hospital, Banjara Hills. So ఒకటి అదే ముఖ్యమైన చేంజ్ అండి. అంటే వెనకటి రోజులకిను last 10 years especially Covid era తర్వాత మేజర్ చేంజ్ ఏంటంటే పక్షవాతం అనేది ఏజ్ రిలేటెడ్గా రావటం లేదు. సో 30 ఇయర్స్, 25 ఇయర్స్లో కూడా పక్షవాతాలు చూస్తున్నాము. సో పెద్ద వయసులోనే పక్షవాతం వస్తుంది అనేది ఇంకా no longer valid. So heart attack ఎలా అయితే యంగర్ ఏజెస్లో వస్తున్నాయో అదే రకంగా పక్షవాతం కూడా ఏ వయసులో అయినా రావచ్చు. బట్ రిస్క్ అనేది యూజువల్లీ 40 ఇయర్స్ దాటిన తర్వాత పెరుగుతుంది. సో కామన్గా ఇలా పక్షవాతం అంటే రక్తం గడ్డగట్టడానికి ప్రధాన కారణాలు ఏంటంటే అన్కంట్రోల్డ్ బ్లడ్ ప్రెషర్, అంటే ఆయనకి బీపీ ఉందని కూడా తెలియదు. సో పక్షవాతం వచ్చినప్పుడే తెలుస్తుంది బీపీ ఉందని. షుగర్ కానీ, అన్కంట్రోల్డ్ షుగర్, అన్కంట్రోల్డ్ కొలెస్ట్రాల్ బాగా ఎక్కువగా ఉన్నప్పుడు, హార్ట్లో క్లాట్స్ ఉన్నప్పుడు, హార్ట్ ఇర్రెగ్యులర్గా కొట్టుకుంటున్నప్పుడు, ముఖ్యంగా అతిగా స్మోకింగ్, ఆల్కహాల్, మోతాదుకు మించి ఆల్కహాల్ కన్జంప్షన్ అలవాటు ఉన్న వాళ్ళలో stroke సంభవించే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ముఖ్యంగా ఫ్యామిలీలో ఆల్రెడీ పక్షవాతం ఉన్న వాళ్ళకి తక్కువ వయసులోనే పక్షవాతాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. సో అటువంటి పేషెంట్స్ ఏంటి, అందరికీ రాదు, బట్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు రెగ్యులర్గా ఇటువంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమైనా ఉన్నాయా అనేది చెక్ చేసుకుని దానికి సంబంధించి ఎఫెక్టివ్ ట్రీట్మెంట్ తీసుకుంటే stroke అనేది ప్రివెంట్ చేయగలుగుతాం మెజారిటీ ఆఫ్ టైమ్స్. అండ్ ముఖ్యంగా చిన్న పక్షవాతాలు అంటే ఒక 2-3 నిమిషాలు వచ్చి తగ్గిపోవటము అనేది గుర్తించడం అనేది చాలా ముఖ్యం. అది పక్షవాతం అయ్యుండొచ్చు అని కన్సర్న్ న్యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్తే గనక మళ్ళీ మేజర్ strokes అనేవి రాకుండా ప్రివెంట్ చేయగలుగుతామంటే. యూజువల్లీ 40 to 60 years మధ్యలో ఎక్కువ అండి కామన్గా. 60 పైన చాలా ఎక్కువ, ఎందుకంటే ప్రతి ముగ్గురులో ఒకరికి అని చెప్తాం. But 40 to 60 majority of patients హాస్పిటల్కి అప్రోచ్ అవుతారు. సో ఆ పాయింట్ ఆఫ్ ఏజ్ గ్రూప్లో ఎక్కువ ఉంటుంది.